ఐఫోన్ తీసుకోమ్మా.
జాగ్రత్తగా పుస్తకాల డిస్ట్రిబ్యూషన్ అందరికీ.
ప్రస్తావన గురించి అవకాశం ఇచ్చిన మా తండ్రి గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జనం కోసమే జీవించిన ప్రజానాయకుడు, అందరికీ ఆప్తుడు స్వర్గీయ శ్రీ ఆనం వెంకటరెడ్డి గారి రాజకీయ పదవి పదవికాంక్ష లేకుండా, ఏ పదవికాంక్ష లేకుండా కేవలం రైతులకు, కార్మికులకు, సామాన్య ప్రజలకు హక్కుల కోసం నిరంతరం పోరాడిన పోరాటం సాగించిన ప్రజానాయకుడు స్వర్గీయ ఆనం వెంకటరెడ్డి గారు. పంతొమ్మిది వందల అరవైలోనే నెల్లూరు జిల్లాలో విద్యా వ్యాప్తికి ఆయన వేసిన దిశగా అడుగులు వేశారు. విఆర్సి పాలకవర్గం అధ్యక్షుడిపై అధ్యక్షుడిగా కళాశాల ఉన్నత స్థాయికి చేరుకోవడానికి కృషి చేశారు. కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్షుడిగా మొదట పంతొమ్మిది వందల అరవై మూడు నుండి అరవై ఏడు వరకు పదవి బాధ్యతలు నిర్వహించారు. రెండవసారి అరవై తొమ్మిది నుండి డెబ్బై ఐదు వరకు మళ్ళీ అధ్యక్షుడి సేవలుగా అందించారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో మున్సిపల్ చైర్మన్ అయ్యారు మరియు స్టేట్ మున్సిపల్ ఛాంబర్ ట్రెజరర్గా కూడా వ్యవహరించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో నెల్లూరు శాసనసభ్యులు కాంగ్రెస్ అభ్యర్థిగా గెలుపొందారు. ఆనాడు ఆనాటి శ్రీ పివి నరసింహారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన క్యాబినెట్లో పంతొమ్మిది వందల డెబ్బై మూడులో హోమ్ మినిస్టర్గా పనిచేశారు. డెబ్బై నాలుగు నుండి డెబ్బై ఎనిమిది వరకు నీటిపారుదల నీటిపా నీటిపారుదల శాఖ మంత్రిగా సేవలు అందించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో కొత్తగా శ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించారు. నెల్లూరులో ఆనం వారికి శక్తివంతమైన గ్రూపు గ్రూపుగా గుర్తించి ఆనం ఆనం వెంకటరెడ్డి గారికి ఆత్మకూరు, అలాగే ఆనం రామనారాయణ రెడ్డి గారికి నెల్లూరు అభ్యర్థులుగా పోటీ చేసి గెలుపొందారు. జయాంధ్ర ఉద్యమ నాయకులు కొందరు ఆనం వెంకటరెడ్డి గారిపై దాడి చేసి జయాంధ్ర అనవలసిందిగా డిమాండ్ చేశారు. శ్రీ ఆనం వెంకటరెడ్డి గారు జయాంధ్ర ఉద్యమాన్ని కాదని సమైక్యాంధ్ర కోసం, ప్రజా అభిప్రాయం కోసం ఎదురుగా నిలిచారు. అలాగే నాటి ముఖ్యమంత్రి శ్రీ జలగం వెంగళరావు గారి కేబినెట్లో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మైనర్ ఇరిగేషన్ మంత్రి అయ్యారు. రైతు పక్షపాతి అయిన వెంకటరెడ్డి గారు చిన్న నీటిపారుదల శాఖ మంత్రిగా ఈ సమయంలో నెల్లూరు జిల్లా రైతులకు వరప్రసాదైన సోమశిల ప్రాజెక్ట్ని నాటి ముఖ్యమంత్రి వెంగళరావు గారిచే మంజూరు చేయించి శంకుస్థాపన.
చేయించి జిల్లా వ్యవసాయదారుల మన్ననలను పొందారు. అలాగే ఉదయగిరి నియోజకవర్గ ప్రజల కోసం గండిపాలెం ప్రాజెక్టును మంజూరు చేయించిన ఘనత వీరిదే. మున్సిపల్ చైర్మన్గా మున్సిపల్ చైర్మన్ ఆదర్శంగా తీర్చిదిద్దడంలో శ్రీ ఆనం వెంకటరెడ్డి గారి కృషి ఎంతో ఉంది. అరవై ఏడు అరవై ఎనిమిదిలో నెల్లూరులో భూగర్భ డ్రైనేజీ వ్యవస్థ శ్రీకారం చుట్టిన ఘనత ఆయనదే. ఎమర్జెన్సీ కాలంలో మంత్రిగా పనిచేసిన నేత శ్రీ ఆనం వెంకటరెడ్డి గారు. శ్రీ ఆనం వెంకటరెడ్డి గారు నాటి ముఖ్యమంత్రులు శ్రీ పివి నరసింహారావు గారు, అలాగే శ్రీ జలగం వెంగళరావు గారి వంటి ముఖ్యమంత్రుల కేబినెట్లో కీలక పాత్ర పోషించారు. ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధిలో ఆయన స్థాపించిన మౌలిక వసతులు, విద్యా సంస్థలు, రహదారులు, నీటి పథకాలు ప్రజలకు ఇప్పటికీ గుర్తుండే విధంగా నిలిచిపోయాయి. సోమశిల నార్త్ ఫీడర్ కాలువను ఆత్మకూరు వరకు నిర్మించి సోమశిల నీటిని ఆత్మకూరు పట్ట ప్రజల పట్టణ ప్రజలకు తాగునీటి పథకానికి వినియోగించేలా రూపకల్పన చేశారు. నెల్లూరు జిల్లా వరప్రసాద్ అయిన సోమశిల ప్రాజెక్ట్ జూన్ నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నాటి ముఖ్యమంత్రి శ్రీ జలగం వెంగళరావు గారితో నీటిపారుదల శాఖ మంత్రిగా శంకుస్థాపన చేసి ప్రజల గుండెల్లో శాశ్వత స్థానం సంపాదించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నాటి ముఖ్యమంత్రి స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి సమక్షంలో తెలుగుగంగా ప్రాజెక్ట్ శంకుస్థాపన చేశారు.
నాయుడు గారికి, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వేదికను అలంకరించిన శాసనసభ్యులకు, ఆనం కుటుంబ సభ్యులకు, ఇక్కడికి విచ్చేసిన ఆనం కుటుంబానికి సంబంధించిన ఆత్మీయులకు, మీడియా పర్సన్స్ అందరికీ నమస్కారాలు. మీకు మీకు అందరికీ తెలిసిందే, ఆనం వెంకటరెడ్డి గారి గురించి నేను ఎంత చెప్పినా అది తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే ఆయన రైతుల సమస్యలు, కార్మికుల సమస్యలు, సామాన్య ప్రజల సమస్యల కోసం మొదటి నుంచి పోరాడి వారికి ఎంతో సేవ చేశారు. పంతొమ్మిది వందల అరవై మూడు అరవై ఏడులో నెల్లూరు జిల్లా కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా రాజకీయ ప్రస్థానం చేసి అరవై మూడు అరవై ఏడు మళ్ళా అరవై తొమ్మిది డెబ్బై ఐదులో కూడా రెండుసార్లు జిల్లా కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా వారి సేవలు అందించారు. తర్వాత పంతొమ్మిది వందల అరవై ఏడులో మున్సిపల్ చైర్పర్సన్గా నెల్లూరుకి అనేక సేవలు చేశారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఆ పీరియడ్లోనే ఫస్ట్ నెల్లూరు మున్సిపాలిటీకి స్టార్ట్ అయింది. అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వారు విఆర్ కళాశాల పాలక మండలి అధ్యక్షులుగాను, అంతేకాకుండా మొదటిసారి మొదటిసారి నైన్టీన్ సెవెంటీ టూలో ఎమ్మెల్యేగా ఎన్నిక కావడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి డెబ్బై ఎనిమిది దాకా హోంశాఖ మంత్రిగాను మరియు ఇరిగేషన్ మంత్రిగా చేసి నెల్లూరు నెల్లూరుకు సంబంధించిన అనేకమైన ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ని టేకప్ చేసి వాటి ద్వారా నెల్లూరు రైతులకి ఎంతో ఉపయోగపడేటట్టుగా చేసిన వ్యక్తి స్వర్గీయ ఆనం వెంకటరెడ్డి గారు. వారు చేసిన రాజకీయాలు ఇప్పుడు చేసిన రాజకీయాలు తీసుకుంటే పూర్తిగా భిన్నంగా ఉన్నాయి. వారు నైతిక విలువలతో కూడి రాజకీయాలు చేశారు. ప్రజల సమస్యలు ఏంది, ప్రజల సమస్యలకై పోరాటం ఎట్లా, అసెంబ్లీలో మాట్లాడినా బయట మాట్లాడినా, ఇప్పుడు నాయకులు కొందరు నాయకులు అందరిని అంటలేదు, కొందరు నాయకులు మాట్లాడినట్టు పిచ్చి పిచ్చిగా సవాళ్ళు చేయటం, తొడలు కొట్టడం ఇలా కాకుండా ప్రజలకు ఏం సమస్యగా ఉన్నాయి వాటిని సాధించడం ఎట్లా, ప్రభుత్వంలో ఉంటే ప్రభుత్వంతో మాట్లాడటం, ప్రతిపక్షంలో ఉంటే దానికి తగ్గట్టుగా మాట్లాడి అధికారులతో మాట్లాడి ఒక నైతిక విలువలతో రాజకీయాలు చేశారు. కానీ ప్రస్తుతం ఉన్న వాళ్ళలో చాలామంది ఆ నైతిక విలువలు పూర్తిగా పూర్తిగా మర్చిపోయారు. ఇప్పుడు విఆర్ కళాశాల తీసుకుంటే ఇప్పుడే రామనాయుడు గారు చెప్పారు, నేను విఆర్ విఆర్ హై స్కూల్లో చదివాను, విఆర్ కాలేజీలో చదివాను, విఆర్ కాలేజీలోనే వర్క్ చేశాను. దానికంటే ముందు ఆనం ఫ్యామిలీ వారు హరినాథపురంలో ఓరిగంట రుక్మిణమ్మ స్కూల్ అని స్టార్ట్ చేశారు. బహుశా ఏమంటారు ఓరిగంట రామనాయుడు గారి యొక్క నాయనమ్మ పేరుతో ఓరిగంటి రుక్మిణమ్మ స్కూల్, ఆ స్కూల్లోనే నేను చదివాను. అమ్మమ్మ అంటారు. ఒకటవ తరగతి నుంచి ఐదవ తరగతి దాకా హరినాథపురంలో ఓరిగంటి రుక్మిణమ్మ స్కూల్లోనే చదివాను. ఆ తర్వాత విఆర్ హై స్కూల్లో చదివాను, విఆర్ కాలేజీలో చదివాను, విఆర్ కాలేజీ నుంచి యూనివర్సిటీ ఫస్ట్ అయ్యాను. ఎంఎస్సి చదివి ఎంఎస్సి నైన్టీన్ సెవెంటీ నైన్ అయింది. అయిన తర్వాత ఎగ్జామ్ రాశా, ఇవాళ లాస్ట్ ఎగ్జామ్, సెవెంటీ నైన్లో ఎగ్జామ్ రాసిన సేవా సమితి వాళ్ళు టేకప్ చేసినందుకు వారందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
Nellore జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారు వారు కూడా వేదిక మీదకి వచ్చారు. చాలా సంతోషం. ఇవాళ నారాయణ గారు ప్రభాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా వారికి పోలీసు వాహనాలు స్వాధీనం చేసే కార్యక్రమం ఉంటుంది. దానికి ముందు వేదిక దగ్గరికి ముఖ్యులందరూ కూడా వెళ్తారు. అక్కడ ఉన్నటువంటి పైలాన్ ఓపెన్ చేసిన తర్వాత గ్రూప్ ఫోటో ఉంటుంది. ఆ గ్రూప్ ఫోటో తర్వాత ఈ వాహనాలని ఎస్పీ గారికి మన మినిస్టర్ నారాయణ గారు, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, శాసనసభ్యులు అందరు కలిసి వాటిని ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం జరుగుతున్నప్పుడే ఆనం వెంకటరెడ్డి గారికి కుటుంబ సభ్యుల్లో ముగ్గురు ప్రీతిపాత్రులు ఉన్నారు. మేమందరం ప్రీతిపాత్రులమైనా అత్యంత ప్రీతిపాత్రులు ముగ్గురు ఉన్నారు. ఒకరు ఆయన దత్తు లేకపోయినా దత్తత స్వీకారంలాగా పెరిగినటువంటి ఆనం సురేందర్ రెడ్డి, ఏసీ సుబ్బారెడ్డి గారి మూడవ అబ్బాయి. రెండవది ఆనం జ్యోతి, ఎప్పుడు ఆయన దగ్గర పెరిగినటువంటి ఏసీ సుబ్బారెడ్డి గారి చిన్న కుమార్తె. మూడవది మా తోబుట్టువు శ్రీవల్లి. వీళ్ళ ముగ్గురిని ప్రేమించినంతగా ఆనం వెంకటరెడ్డి గారు బహుశా మా కుటుంబంలో మా అందరి మీద ప్రేమ అభిమానాలు ఉన్న ఆ ముగ్గురి మీద ఒక ప్రత్యేకత ఆయన ఆయనకు ఉండేది. కాబట్టి ముఖ్య అతిథుల యొక్క ఫోటో అయిపోయిన తర్వాత వాహనాల్ని ఇచ్చే సమయంలోనే ఆ కుటుంబ సభ్యులకి ప్రత్యేకంగా విగ్రహం దగ్గర నిలబడి ఫోటో ఎత్తించుకునే అవకాశం మిత్రులందరూ సింహపురి సేవా సమితి వాలంటీర్లు దారి కల్పించాల్సిందిగా వారిని సందర్భంగా కోరుతాం.